నువ్వు ఇక్కడే ఉండు స్వర్గం వెళ్ళిపోయిందా లేదు ఏంటి అస్గర్ కావాలి ఎందుకు అస్గర్ కావాలి ఏంటి పని అస్గర్ అర్థమైందా అన్నయ్య అడ్రస్ తెలిసింది కదా ఇక వెళ్ళిపోదాం అందుకే నిన్న ఇక్కడ ఉన్నామన్న కావాలి గన్ను కావాలి గన్ నీకెవరు చెప్పారు నేను గన్లంతానని ఇక గన్స్ గీస్ కూర్చునే వెళితే చచ్చా చోట అది అలాంటిది మనకు ఒకటి కావాలి అర్థమైంది నువ్వు పోలీసువి కాదు దెబ్బతిన్న పులివి దీని అవసరం నీకుంది అలాగే తీసుకో కానీ ఖర్చు ఎంతకు వస్తుంది పాతిక వేలు నాకు కాదు నీకెంతకు వస్తుంది ఇవి నీకెవరిచ్చారు ఏమిటయ్యా మరి ఇంత తక్కువగా ఉంది ఎన్ని గన్నులు అమ్మారు పాతిక అంతేనా అన్ సీజన్ గా సార్ నన్ను ఐడే చెప్పమంటారా చెప్పు మన షోరూంలో చిన్న స్కీమ్ పెడదాం ఏమిటి పోర్టబుల్ టీవీ కొన్న వాళ్ళకి నాడు తుపాకి ఫ్రీ ప్రొజెక్షన్ టీవీ కొన్న వాళ్ళకి రివాల్వర్ ఫ్రీ ప్లాస్మా టీవీ కొన్నాడికి ఏకే ఫార్టీ సెవెన్ ఇద్దాం ట్రయల్ కింద నిన్ను నన్ను కాల్చుకుంటాడు బాగలేదా సార్ దరిద్రంగా ఉంది నిన్న అస్గర్ కి చెప్తే బ్రహ్మాండంగా ఉంది అన్నాడు సార్ ఎందుకన్నాడు ఆడో ఎదవా మటన్ ఎక్కువ మెదడు తక్కువ నీ గురించి అనుకుంటున్నావయ్యా వందేళ్లు ఏమిటి ఇలా వచ్చావు నా దగ్గరకు ఆడవాడ వచ్చి కన్నడిగి గొడవ పెట్టుకున్నాడు సార్ ఎవడాడు పోలీసా తెలీస్ సార్ మనాలను కొడుతుంటే నేను స్లిప్ ఇచ్చి వచ్చేశాను అదే చేత అడ్రస్ కూడా ఇచ్చి రాకపోయా నా వైపు చూస్తావు ఎందుకయ్యా రేపటి నుంచి వాడు సినిమా హాల్కి వచ్చినట్టు రోజు నీ అడ్డాకు వచ్చేస్తాడు ఓ నాలుగు షోలు కంటిన్యూస్గా ఇచ్చాడంటే ఇన్మయ్య మొత్తం చెప్పేస్తాడు దెబ్బతో రాంకోటికి రాంబజినే షో ఏమిట్రా మళ్ళీ వచ్చావు ఇక్కడ సోల్డరింగ్ గార్డ్ పెట్టాను సార్ వాడి దగ్గర నుంచి తీసుకో నుంతే నుంతే ఆలోచిస్తే నుంతే ఆ కుర్చీ ఎర్క్రా ఆ आजा आजा नुकाल పెట్టుకుంటా దెచ్చారన్న నా మేదనీకి అభిమానం పోలేదురా అవునన్నా ఏంటది మందన్నా ఓ మంటవా ఏ ఓకే అన్న ఇది కొన్నానికి షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు అన్న 18 ఏళ్ళ లోపు చిన్న కుర్రలన్న చిచి దేశం నాశనం అయిపోతుంది అన్న ఆ మాడ్ గోస్తారా హ లడీస్ చా ఆ చోడన వాటరా నా నీట్ ఓకే కిక్కులు లాకపోతే ఏమైనా కానీరా ఈ మందు కొడం అన్నది భయంకరమైన అలవాటు అస్సలు ఎంకరేజ్ చేయకూడదు మనలో కూడా రా పగల రాత్రిగా కళ్ళు తెగ అన్న వీళ్ళు మారే మార్గమే లేదన్నా అంత గమ్మున మార్రా ఇంకోలా చేసుకుంటా తాగిన వాళ్ళని చంపేస్తావు రూల్ పెట్టాలరా అదొకటే మార్గం భోజనం ఏం భోజనం అంటే గుర్తొచ్చిందన్న కిందోలు మనల్ని భోజనం పిలిచారు అది మర్చిపోయమని మంది వేస్తున్నావు అయితే మన ఏమైనా తాగుబోతులు ఏంట్రా తాగి కరెక్ట్ ఇదిగా ఇక్కడ నేను పెగ్గలేసి కిందకెళ్ళి నాలుగు ముద్దలు తినేసి గుడ్నే చెప్పి వచ్చేస్తాను కనిపెట్టరు కదన్న చావురుగా భలేవాడు రై నేను తాగితే మా అమ్మ కూడా కనిపెట్టలేదు తెలుసా ఎలా మేనేజ్ చేసేవాడు ఆ రోజు రాత్రి నేను ఇంటికి అనగా గుడ్ మార్నింగ్ ఏమండి ఏంటండి ఈ ఫ్లాట్ మీదేనా ఇది వరకే చూసారుగా బ్యాక్ ని చూశాను ఫ్రంట్ ని చోటు ఇదే ఫస్ట్ టైం నిన్నే ఏంటన్నా అలా నడుస్తున్నావు ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి బాబు నమస్కారం నీకోసం ఎదురు చూస్తున్నావు ఏంటి బాబు మొహం అలా ఉబ్బింది జలుపు చేసిందా క్వశ్చన్ ఆన్సర్ రెండు ఆవిడ ఇచ్చేస్తుంది దేవత ఆంటీ నైట్ డ్రెస్ కొంచెం హెవీగా లేదు రంగు బాగుంది నమస్కారం డిజైన్ బాగుంటే పడుతుంది కుట్టింది అమ్మాయిలో మటరి జరిగింది మీ అమ్మాయి చేసిందా బొమ్మ గీస్తే ప్రజ వచ్చింది నిన్న మీ అమ్మాయిని చూస్తే నా ప్రాణం మీదకి వచ్చింది నమస్తే స్కూ తొరిచింది కదా ఇంక లేనా దాని నుంచి అదే ట్రై చేసిన దీని బట్టి మనకు తెలిసింది ఏంటంటే పరమేశ్వరరావు గారి పాపకి పొగర్ ఎక్కువ శుభ్రత ఎక్కువ అన్నం వడ్డించండి ఆంటీ వడ్డించాను కదా బాబు ఇంకొంచెం పాప ఏం అంటే బిఏ చదివింది బాబు పిల్లలు అల్లరి ఎక్కువైందని తర్వాత మేమే మాన్పించేసాం మంచి పని చేశారు అసలే మీ అమ్మాయి కత్తిలా ఉంటుంది కదా అంటే నా ఉద్దేశం కత్తి షార్ప్ గా ఉంటుంది కదా అంత తెలివైందని బాబు తను ఇంటర్లో ఉన్నప్పుడు మా ఎదురింటి అబ్బాయి కూడా ఇలాగే తను కత్తిలో ఉందనేవాడు వాడే ఉద్దేశంతో అన్నాడు పెరిగేనా బాబు దిగిపోద్ది దిగిపోతుందా అంటే పప్పుచార రుచిపోద్దది నేను ఎవరిని పడితే వాళ్ళని భోజనానికి పిలవం బాబు అందరికి నీ అంత పొలం ఉండదుగా బాబు నువ్వంటే ఏదో మంచివాడివి కాబట్టి ఈ కాలం సిటీలో పిల్లలు మరీ చెడిపోతున్నారు బాబు టెన్త్ పాస్ అవ్వగానే సిగరెట్ ఫెయిల్ అయితే ముందు యా ఇందాక మేము కూడా టు షేప్ అదే టాపిక్ మాట్లాడుకున్నాం కదరా మీరు తాగొచ్చరగదు అన్ని కరెక్ట్ గానే మేనేజ్ చేసావే ఎలా దొరికేసావు భోజనం కుడిచేతో చేసి ఎడ చేయి కడుక్కుంటుంటే దొరకరు వాడు సామాన్యుడు కాదే బాబు రాగానే నన్ను ఇక్కడ కొట్టాడు నిన్నైతే ఏకంగా కౌగులించేసుకున్నాడు వాడినంత ఈజీగా వదలకూడదు

సాయంత్రం టెన్ డౌనింగ్ స్ట్రీట్ కి వచ్చే ఎందుకు సిస్టర్ నీ బర్త్డే మేము సెలబ్రేట్ చేసుకుంటాం మీరు సెలబ్రేట్ మరి నేనేం చేయాలి సిస్టర్ బిల్లు కట్టాలి నా దగ్గర డబ్బులు లేవు సిస్టర్ అప్పు చే తప్పు చే కానీ సాయంత్రం పార్టీ అరేంజ్ చేయి అసలు అదే చేత వాని కూడా తీసుకురాలే లేకపోతే మా మీద పడి ఏడుస్తాడు అలాగే సిస్టర్ మంచిది ఈ రోజు పబ్బు లో వాడితో ఆడుకుంటాను చూడండి దెబ్బకి వాళ్ళు పారిపోవాలంతే ఎవడు ఆపలేడు అసలు పదా

అడుగాదండియా ఇటు ఎప్పుడు మనం అడుగు ఆచి తూచివేయాలి అని పొద్దున్న కొడతా నిన్ను కడితే నూరు కూడా చిన్నపిల్ల మర్యాద చెప్తున్నాను చిన్నపిల్లలు చంపుతా లేకపోతే చిన్నపిల్లలు కొడతాడా తొక్కి నారదీస్తాను అనుకున్నావు లేకపోతే చిన్నపిల్ల మీద చేసుకుంటాడు చంపేస్తాను అడ్జ ఒక ద

అయిపోవాలి సరేనా ఆయుషంలో మాత్రం మనం కాంప్రమైజ్ కాకూడదు ఈ డబ్బులతోటి బ్రెడ్ తిని పాలు తాగి ఇదిగో ఈ డబ్బులతోటి రేపు పొద్దున ఇడ్లీలు తిని మళ్ళీ పాలు తాగేసాయి ఎల్లుండి ఏం చేస్తావు ఈ డబ్బులని నువ్వు ఉంచేసుకో ఉంచేసుకుని బాగా తిని బాగా చదువుకో పని మరి మో ఈ డబ్బులన్నీ ఎందులో దాచేసుకో లేకపోతే ఆడు దుబ్బేస్తాడు జాగ్రత్త మా బొంగారు తల్లి దువాళ్ళు నెగిస్తే ఈ కర్ర తీసుకుని ఆ నెత్తి మీద డబేలు కొట్టి చచ్చిపోతాడు దా ఇలా మా ఇంకేం భయలేదు ఎవడైనా సరే చిన్నపిల్లలు కొడితే మాత్రం నా గుండె మండిపోతారా ఆ రేణ పిల్లల్ని చూస్తే ఎవరికైనా కాల్చాలనిపిస్తున్నారా దాన్ని పట్టుకొని తుపాకీతో కాల్చేసాను నా కొడుకులు దొరికితే చంపేస్తాను ముక్కలు ముక్కలు నరిగి చంపేస్తాను వాడిని చంపేస్తాను భోగి మటలో పాస్ సామాలి తగలబెట్టడు తగలబడతా అనిసేవాన్ని లేకపోతే బంగారు తల్లి చంపుతారు రా తప్పి రాయ్ రా చంపేస్తాను ఆడు పెట్ట చంపేస్తాను బంగారు తల్లి చప్పే రా చంపేస్తాను చంపేస్తాను ఏంటి వేణు ఆ బంగారు తల్లి ఏంటి చంపడం ఏంటి ఏవై తనకి లవ్ ఫెయిలియరా ఓ రకంగా అలాంటిది పేరేంటి లావణ్య అందంగా ఉంటుందా చాలా ఏం చదువుకుంది రెండో తరగతి రెండో తరగతి